హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. khammam munneru బిడ్జిపై నిరంతరం రాకపోకలు నిర్వహిస్తున్న వాహనదారులకైతే బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా khammam ప్రజలకి, వాహనదారులకి రాకపోకలకి సేవలు అందిస్తున్న khammam munneru oldbidjiపై రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేశారు అధికారులు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తారీఖు నుండి ఎలాంటి వాహనాలకి ప్రవేశం లేదని తాత్కాలికంగా నిలిపివేశారు అధికారులు. khammam munneruపై నూతనంగా నిర్మిస్తున్న తీగల బ్రిడ్జి నిర్మాణ పనులు చురుగ్గా సాగటం వల్ల బ్రిడ్జి నిర్మాణానికి ఎలాంటి అంతరాయం కలగకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు చెబుతున్నారు. అయితే ఖమ్మానికి నిరంతరం రాకపోకలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా khammam munneru నుంచి తాత్కాలికంగా రోడ్లు ఏర్పాటు చేసి వచ్చే పోయే వెహికల్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. ఖమ్మానికి నిత్యం వచ్చిపోయే వాహనదారులందరూ కూడా ఈ విషయాన్ని gamanichagalaru అంటున్నారు అధికారులు. అయితే భారీ వాహనాలకు కానీ బస్సులకు కానీ ఎలాంటి ప్రవేశం లేదంటున్నారు అధికారులు. భారీ వెహికల్స్ కానీ పెద్ద పెద్ద ట్రక్కులు కానీ బైపాస్ రోడ్డున తిరిగి ఖమ్మానికి చేరుకోవాలంటున్నారు. లేదా khammam నుంచి వచ్చే వెహికల్స్ కూడా బైపాస్ నుంచి వెళ్ళి అవుట్కట్ నుంచి బయటకు వెళ్ళవలసిందిగా కోరుతున్నామంటున్నారు అధికారులు. అయితే khammam munneruపై నూతనంగా నిర్మిస్తున్న తీగల బ్రిడ్జి నిర్మాణ పనులు చురుగ్గా సాగటం వల్ల పాత బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేయటం వల్ల khammam munneru నుంచి తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రోడ్డుపై నిత్యం రాకపోకలు జరగటం వల్ల ట్రాఫిక్ బాగా ఉండటం వల్ల వాహనదారులందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా కోరుతున్నామంటున్నారు అధికారులు. అంతేకాకుండా రెయ్యంబగులు వాహనాలు నడిపే వాహనదారులందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వాహనాలు నడపాలని కోరుకుంటున్నారు అధికారులు. khammam munneruపై నిర్మాణ పనులు చురుగ్గా సాగటం వల్ల తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రోడ్డుపై వాహనదారులందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే kpreddyYoutubeChannal వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.